Welcome to Chiranjeevi Education and Sahaja Art online classes. ఈ రెండు ఛానల్స్ మనకి ఇందులో ఒకటి ప్యూర్ ఆర్ట్ గురించి అయితే మరొక ఛానల్ ఏదైతే ఉందో చిరంజీవి ఎడ్యుకేషన్ అనే YouTube ఛానల్ కంప్లీట్ ఒక Groups స్థాయి ఎగ్జామ్స్ నుంచి మన చిన్న చిన్న ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి సంబంధించిన అప్డేటెడ్ సంబంధించిన మరి ఎగ్జామ్ preparation ఏ విధంగా చేయాలన్న అంశం పైన మనకి ఈ యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. సో ఈరోజు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ తోటి మేము ముందుకు రావడం జరిగింది. మనకి ఈ మధ్య కాలంలో మరి తెలంగాణ హైకోర్టు ఈ Gurukula art and craft teacher సంబంధించిన అంశాల గురించి మనకి మరి ఎగ్జామ్ని బైలింగ్వల్లో నిర్వహించాలని చెప్పేసి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో దీనిలో భాగంగానే మనం ఈ రోజు వీడియో చేయడం జరుగుతుంది. సో ఇందులో ముఖ్యంగా మనకి అభ్యర్థుల నుంచి ఈ మధ్య కాలంలో ఈ హైకోర్టు తీర్పు తర్వాత నెంబర్ ఆఫ్ కాల్స్ రావడం జరిగింది. సో వాళ్ళ యొక్క రిక్వెస్ట్ మేరకు మనం వాళ్ళకి క్లారిఫికేషన్ ఇవ్వడం గురించి మరి ఈ రోజు మేము ముందుకు రావడం జరిగింది. సో దీనిలో భాగంగా మరి ఇక్కడ గమనించినట్టయితే మనకి సిలబస్ లో చేంజెస్ ఏమైనా ఉంటాయా? ఎందుకంటే మనకి రీసెంట్ గా TSPSC Telangana public service commission ఈ Groups సంబంధించిన సిలబస్ లో మార్పుల గురించి ఒక కమిటీని నియమించింది. మరి ఈ కమిటీ ఇప్పుడు ప్రజెంట్ ఈ Groups స్థాయి ఎగ్జామ్స్ లో సిలబస్ పైన ఫోకస్ చేసింది. సో కాబట్టి టీజీపీఎస్సి మరి ఈ ఆర్ట్ క్రాఫ్ట్ సంబంధించిన గురుకుల ఆర్ట్ క్రాఫ్ట్ సంబంధించిన వాడి ఎగ్జామ్స్ నిర్వహించేది ట్రైబ్ రిక్రూట్మెంట్ బోర్డు కాబట్టి, ఒక స్వతంత్ర బాడీ బోర్డు కాబట్టి సో మన దాంట్లో సిలబస్ లో మార్పులు అనేవి మనం ఊహించాల్సిన అవసరం లేదు. సిలబస్ లో మార్పులు ఉండకపోవచ్చు, యథావిధిగానే మనకి పాత సిలబస్ నే కొనసాగిస్తారు అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటంటే మరి ఆస్పిరెంట్స్ చాలా మంది కాల్ చేసి అడుగుతున్నారు, preparation ఇప్పుడు స్టార్ట్ చేసినా మనం అందుకోగలుగుతామంటే చాలా అద్భుతంగా అండి. మీరు preparation ఇమీడియట్గా ఇప్పుడు స్టార్ట్ చేసినా కానీ మీరు ఎగ్జామ్ని క్రాక్ చేసి ఈజీగా మంచి ర్యాంకును సాధించడానికి చాలా మెండుగా ఉన్నాయి. సో మీరు ఏమాత్రం లేట్ చేయకుండా అద్భుతంగా మీరు preparation మీరు ఇప్పుడు స్టార్ట్ చేసుకుని డైలీ preparation స్టార్ట్ చేసినట్లయితే ఈజీగా మీరు పాత స్టూడెంట్స్తో పాటుగా కొత్త వాళ్ళు కూడా ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు. సిలబస్ మొత్తం కంప్లీట్ చేయొచ్చు, రివిజన్ చేయొచ్చు, ఎగ్జామ్ సిద్ధంగా ఉండొచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటంటే మరి మెటీరియల్ గురించి చాలా మంది అభ్యర్థులు కాల్స్ చేయడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ మనము కొన్ని ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి సంబంధించిన బుక్స్ మనం రిలీజ్ చేసినాం. కానీ మనకి 2023లో ఎగ్జామ్ జరిగింది. తర్వాత ఆ ఎగ్జామ్ని దృష్టిలో పెట్టుకొని మనకి అప్డేటెడ్ మెటీరియల్ని మనం తీసుకురావడం జరుగుతుంది ప్రజెంట్. సో కాబట్టి అభ్యర్థులకు ఒక మనవి రిక్వెస్ట్ ఏంటంటే మనకి పాత పుస్తకాలను మీరు ఇప్పుడు యూజ్ చేయకపోవడం అనేది మంచిది. ఎందుకంటే మనకు రీసెంట్గా ఒక ఎగ్జామ్ జరిగింది కాబట్టి మనకి 2018లో నిర్వహించిన ఎగ్జామ్కి మరియు 2023లో నిర్వహించిన ఎగ్జామ్కి చాలా వరకు వ్యత్యాసం ఉందన్నమాట. సో కాబట్టి దీని యొక్క అంటే రీసెంట్ ఎగ్జామ్ అనేది చాలా డెప్త్గా చాలా లాజికల్గా క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే మరి ఆ ఎగ్జామ్ యొక్క స్టాండర్డ్ ఆధారంగా మనం పుస్తకాలను అప్డేట్ చేస్తున్నాం. సో పాత పుస్తకం అంతేకాకుండా కొందరు కొందరు బుక్ స్టాల్స్లో మన పాత పుస్తకాలను జిరాక్స్ తీసి వాటిని అభ్యర్థులకు అమ్ముతున్నారని. ఇంకొక అంశం ఏంటంటే కొందరు మన పుస్తకాన్ని కవర్ పేజీని ఖాళీ జిరాక్స్ తీసి లోపల వేరే అదర్ మెటీరియల్ని పెట్టి కూడా సేల్ చేస్తున్నారని చెప్పేసి స్టూడెంట్స్, నా స్టూడెంట్స్, మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో లాస్ట్ టైం ఎగ్జామ్ రాసిన వాళ్ళు, 2018లో కూడా ఎగ్జామ్ రాసి మంచి ర్యాంకులు కొట్టిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ టీచర్లుగా పనిచేస్తున్నారు. వాళ్ళందరూ ఫోన్ చేసి స్వతహాగా మరి ఆ మెటీరియల్ తీసుకున్న మెటీరియల్ని ఫోటో తీసి ఆ ఫోటో కాపీని నాకు సెండ్ చేసిరు అనమాట. సో నా రిక్వెస్ట్ ఏంటంటే పాత పుస్తకాలను మీరు కొనుక్కొని మీరు ఇబ్బంది పడొద్దు, మార్కులు పోగొట్టుకోవద్దు. పైసలు అనేవి సరే ఓకే, పైసలు ఖర్చు అయితే ఖర్చు అవుతాయి, పుస్తకం ఉంటాం ఎక్కడ పోదు. కానీ ఆ రాంగ్ మెటీరియల్ ఎవరైతే మనకి కవర్ పేజీని జిరాక్స్ తీసి లోపల వేరే మెటీరియల్ డంప్ చేసి ఇస్తున్నారో మరి అది ఒక రకంగా ఇలాంటి మెటీరియల్ చదివి మీరు మార్కులు పోగొట్టుకోవద్దు. ఇక్కడ ఒక్క మార్క్ అయినా కానీ మన జీవితాన్ని తలకిందులు చేయడానికి అవకాశం ఉంటుంది. మన జీవితాన్ని గవర్నమెంట్ జాబ్ హోదాలో కూర్చోబెడుతుంది ఒక్క మార్కు కూడా. కాబట్టి అభ్యర్థులకి నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే పాత పుస్తకాలని మీరు ఎక్కడ కానీ ఎవరైనా సేల్ చేసినా వాటిని కొనకండి. కొద్దిగా టైం ఇవ్వండి నాకు, మీకు అందుబాటులోకి తీసుకొచ్చే బాధ్యత నాది. కాబట్టి ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ మరి ఓల్డ్ బుక్స్ మార్కెట్లో చాలా మంది జిరాక్స్ కాపీని అందించడం జరుగుతుందని చెప్పేసి స్టూడెంట్స్ కాల్ చేసారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కొత్త మెటీరియల్, అప్డేటెడ్ మెటీరియల్ మనకు వస్తుంది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో. దాన్ని యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి, దాన్ని కొనడానికి ప్రయత్నం చేయండి. తీసుకొస్తా నేను, దాన్ని అందుబాటులో తీసుకొస్తా. దాన్ని ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే రీసెంట్గా ఒక ఎగ్జామ్ జరిగింది కాబట్టి ఆ ఎగ్జామ్ ప్యాటర్న్, అందులో అడిగిన క్వశ్చన్స్ని మనము ఎట్లా ఏ విధంగా క్వశ్చన్స్ అడిగింది అనేది మనము ఆల్రెడీ స్టూడెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్, కొంతమంది స్టూడెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ క్వశ్చన్స్ అన్నిటిని ఫ్రేమ్ చేసి మరి ఆ క్వశ్చన్స్ టైప్లో మనకి మెటీరియల్ని తయారు చేస్తాం అనమాట. కాబట్టి ఈ ప్రాసెస్లో మనం డీటెయిల్డ్గా చాలా డీటెయిల్గా మనం చేస్తున్నాం కాబట్టి మరి కొంత టైం తీసుకుంటుంది. సో ఆ టైం వరకు మనం వేచి ఉండాల్సి వస్తుంది. సో ఇంకొకటి అంశం ఏంటంటే వెయిట్ చేయాల్సిన అవసరం ఉందండి. సో ఇంకొక అంశం ఏంటంటే మరి నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది? నోటిఫికేషన్ ఎప్పుడైనా వస్తుందండి. నోటిఫికేషను మనకి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయినాక మినిమం మనకి 60 రోజులు, 60 డేస్ టైం ఉంటుంది అఫీషియల్గా. అఫీషియల్గా 2 మంత్స్ నుంచి అది 3 మంత్స్ అవ్వచ్చు, 4 మంత్స్ అవ్వచ్చు. కానీ ఒక ఎగ్జామ్ క్రాక్ చేయాలంటే, గవర్నమెంట్ ఉద్యోగం క్రాక్ చేయాలంటే minimum preparation, maximum preparation 1 year ఉండాలి. Minimum preparation 3 to 4 months, 4 to 6 months ఉండాలి. ఆ 4 to 6 months కూడా చాలా హార్డ్ వర్క్ ఉండాలి. 1 year అయితే డైలీ ఒక 5 గంటల నుంచి నేను 4 గంటల వరకు preparation సరిపోతుంది. అంటే మన స్థాయి ఎగ్జామ్, ఈ ఆర్ట్ క్రాఫ్ట్ సంబంధించిన ఈ స్థాయి ఎగ్జామ్కి 1 year long preparation అయితే మనకి 3, 4 నుంచి 5 గంటలు సరిపోతుంది. మరి ఒకవేళ 4 to 6 months, 2 months అయితే చాలా హార్డ్ వర్క్, ఫుల్ టైం మీరు స్పెండ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకి ఉన్న జాబ్స్ తక్కువ కాబట్టి కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుంది అనే విషయం మనం దృష్టిలో పెట్టుకొని మన preparation చేయాల్సి ఉంటుంది. సో దీనికి అనుగుణంగా మరి మనం ఇప్పుడు ఆర్ట్ క్రాఫ్ట్ సంబంధించిన మరి పుస్తకాలు మనం అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్తో తీసుకొస్తున్నాం. సో కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకున్న అభ్యర్థులు కొంత సమయం ఇవ్వండి, మీకు చాలా మంచి క్వాలిటీ పుస్తకాలను అందించే బాధ్యత నాది. ఇంకొక అంశం ఏంటంటే మరి ఇక్కడ గమనించాల్సిన అంశాలు మనకి సమ్మర్ ఎవరైనా ఆన్లైన్ క్లాసెస్ అందించండి అని చెప్పేసి చాలా మంది స్టూడెంట్స్ మనం రిక్వెస్ట్ చేస్తున్నారు. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ గత ఒక 3-4 డేస్ నుంచి కాల్స్ వస్తున్నాయన్నమాట. సో వాళ్ళ యొక్క రిక్వెస్ట్ మేరకు ఏంటంటే కమింగ్ సమ్మర్ ఈ సమ్మర్ కమింగ్ సమ్మర్ ప్రజెంట్ సమ్మర్లోనే ఉన్నాం మనం. సో మనకి ఇప్పుడు May 7th నుంచి May 7th నాడు మనం డెమో ఇస్తాం. ఒక 2 hours 10 o'clock start అవుతుంది, 10 to 12 వరకు 1 hour demo class ఇస్తాం. మరి దాని నెక్స్ట్ డే నుంచి అంటే May 8th నుంచి మనకు రెగ్యులర్ క్లాసెస్ ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. ఆ టైమింగ్ ఏంటిది అనేది మీకు మళ్ళీ షెడ్యూల్ నేను ప్రకటిస్తాను నేను. బట్ ఉంటే మ్యాక్సిమం మనకి మార్నింగ్ బ్యాచ్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ మార్నింగ్ సెషన్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ సెషన్ ఉంటుంది, బ్యాచ్ ఒకటే. సో ఈ విధంగా 30 days మీకు క్లాసెస్ అందించడం జరుగుతుంది. 1 month GS తో పాటుగా ఆర్ట్ సిలబస్ను కూడా కంప్లీట్ చేసి మరి మీరు వెల్ ప్రిపేర్డ్గా pin to pin, point to point, comma to comma, full stop to full stop మనం అద్భుతంగా మనం నేర్చుకుంటాం. మన క్లాసెస్ క్వాలిటీ గురించి, మన సబ్జెక్ట్ అండర్స్టాండింగ్ గురించి చాలా మంది పాత స్టూడెంట్స్ కూడా తర్వాత ఆల్రెడీ సొసైటీ డిఫరెంట్ సొసైటీస్లో గురుకుల సొసైటీస్లో ఉద్యోగం చేస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో చాలా మందికి మీరు చెప్పే ఉంటారు. సో అంతేకాకుండా పాత విద్యార్థులు కూడా మన క్లాసెస్ తీసుకున్న వాళ్ళు మన క్లాసెస్ ఏ విధంగా ఉంటాయనే అంశం పైన ఒక అవగాహనకు వచ్చి ఉంటారు. కాబట్టి చాలా డీటెయిల్ స్టడీ ఉంటుంది అనమాట. చాలా అద్భుతమైన క్లియర్ అండర్స్టాండింగ్. మీరు ఈ క్లాసెస్ విన్నాక, మన క్లాసెస్ విన్నాక కంప్లీట్ ఆర్ట్ పైన ఒక కంప్లీట్ పిక్చరైజేషన్ అనేది మీకు అందరికీ ఇచ్చే బాధ్యత నాది. సో మీకు ఇప్పుడు ఈ క్లాసెస్ తీసుకోవడం వల్ల మీరు ఈ ఒక్క ఎగ్జామ్కనే కాకుండా ఫ్యూచర్లో ఆర్ట్ ఫీల్డ్లో మీరు రాణించాలనుకుంటే కూడా మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీరు ఎక్కడన్నా ప్రైవేట్ స్కూల్లో ఆర్ట్ టీచర్గా చేయాలనుకున్నా ఈ నాలెడ్జ్తో మీరు కానీ అద్భుతంగా ఎక్కడైనా జాబ్ చేయడానికి మీకు ఆ కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది. మీరు ఎవరినైనా మన క్లాసెస్ తీసుకున్న స్టూడెంట్స్ని అడగండి, వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోండి, తర్వాత మీరు అప్పుడే మీరు క్లాసెస్ జాయిన్ అవ్వండి. ఇంకొక అంశం ఏంటంటే మరి సమ్మర్ బ్యాచ్ని ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు? 30 to 35 days అండి. GS plus and art అనమాట. ఈ రెండింటిని కలిపి మరి దీంతో పాటుగా మనకి ఒక మెటీరియల్ అందించడం జరుగుతున్న విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మెటీరియల్ అందిస్తాం మనం, అద్భుతమైన మెటీరియల్ని బైలింగ్వల్లో అందించడం జరుగుతున్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మన మెటీరియలే, మనం అందించే మెటీరియలే మీకు ఎగ్జామ్ని క్రాక్ చేయడానికి ఆల్మోస్ట్ ఉపయోగపడుతుంది. 50%, మోర్ దెన్ 60-70% మనకి క్లాసెస్ మీకు ఎగ్జామ్లో జాబ్ సాధించడానికి ఉపయోగపడితే రిమైనింగ్ 40% 30% మన మెటీరియల్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, చాలా మంది అభ్యర్థులకు తెలియని అంశం ఏంటంటే, మన ఎగ్జామ్ ఆర్ట్ క్రాఫ్ట్ ఎగ్జామ్ అనేది ఇది చాలా లైట్గా తీసుకుంటారు. ఎందుకంటే దీని గురించి లోతైన అవగాహన లేని అభ్యర్థులు ఖాళీ మెటీరియల్ చదివి మనం ఉద్యోగం సాధించవచ్చు అంటే అది కళ్ళ కూడా జరిగిన పని. అట్లా ఎట్టి పరిస్థితుల్లో ఊహించుకోవద్దు. మీరు దయచేసి అట్లాగాని మీరు చేయాలనుకుంటే మీరు ఈ ఫీల్డ్లోకి ఈ preparation స్టార్ట్ చేయకపోవడం మంచిదని చెప్పేసి యాజ్ ఏ ఒక ఫ్యాకల్టీగా, ఒక సీనియర్ ఆర్టిస్ట్గా, సీనియర్ ఆర్ట్ ఫ్యాకల్టీగా దాదాపుగా 20 నుంచి 25 సంవత్సరాలు నేను ఈ ఫీల్డ్లో ఉన్నానండి. కాబట్టి మనకి అంటే పీజీ స్థాయి స్టూడెంట్స్ కూడా నేను టీచ్ చేయగలను, టీచ్ చేస్తున్నాను. సో కాబట్టి నేను అట్లా ఆ విధంగా మీరు దానిపైన సింపుల్గా లైట్ తీసుకుని పుస్తకం చదివితే మనం ఎగ్జామ్ క్రాక్ చేయొచ్చు కదా అనేది ఒక భ్రమలో ఉండకండి. క్లాసెస్ వినాలి, the practical అనాలిసిస్లో చదవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, ఒక వాటర్ కలర్ పెయింటింగ్ని నువ్వు ఎగ్జామ్ నువ్వు ప్రాక్టికల్గా ఎట్లా చేస్తావు, ఏ విధంగా స్టార్ట్ చేస్తావు, ఏ మెటీరియల్ ఆయిల్ పేస్ట్ అనే మెటీరియల్ని నువ్వు ఎట్లా స్టార్ట్ చేస్తావు, ఏ పేపర్ మీద వాడతావు, ఏ విధంగా దాన్ని యూజ్ చేస్తావు. సో అట్లా మనకి ప్రాక్టికల్ మెటీరియల్లో ఉన్న అనాలిసిస్ ఏదైతే ఉందో ఆ అనాలిసిస్ని మనము అర్థం చేసుకుని దాన్ని థియరీలోకి కన్వర్షన్ చేసుకొని అప్పుడు మనం ప్రిపరేషన్ చేయాల్సి ఉంటుంది. ఓకే, తర్వాత మనకి సిలబస్లో మనకి యూరోపియన్ ఆర్ట్ గురించి మాట్లాడతారు, వెస్టర్న్ ఆర్ట్ గురించి మాట్లాడతాడు, తర్వాత రినైజెన్స్ ఆర్ట్ గురించి మాట్లాడతారు, తర్వాత ఇండియన్ కంటెంపరీ ఆర్ట్ గురించి మాట్లాడతారు. ఓకే, సో ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంటర్నేషనల్ ఆర్ట్ ఎవరైతే గ్రేట్ మాస్టర్స్ ఉన్నారో, the Vincent Van Gogh, Leonardo da Vinci, ఇలాంటి వాళ్ళు, పాబ్లో పికాసో, సో ఇలాంటి ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో గొప్ప గొప్ప ఆర్టిస్టుల గురించి మన సిలబస్లో ఉంది. దీని గురించి pin to pin, point to point మనం ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనం చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మనకి ఎలా ఉంటుందంటే మనకి ఆబ్జెక్టివ్ ప్యాటర్న్లో ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం పాయింట్ మనకి వర్డ్స్, రెండు పదాల వర్డ్స్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ రెండు పదాల వర్డ్స్లోనే మనకి ఆన్సర్ దాగి ఉంటుంది. ఓకే, ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అట్లా పిన్ టు పిన్ చదివితేనే మనం క్రాక్ చేయగలుగుతాం. ఏ ఒక్క లైన్ మిస్ అయినా కానీ ఆ లైన్ నుంచి క్వశ్చన్ పడిందంటే క్వశ్చన్ పోతుంది ఆటోమేటిక్గా, మనకి 0.1% మార్కు తక్కువైనా కానీ ఉద్యోగం పోతుంది. సో కాబట్టి అభ్యర్థులు గమనించాల్సిన అంశం ఏంటంటే complete picturization of world art గురించి, నేషనల్ ఆర్ట్ గురించి, ఇండియన్ కంటెంపరీ ఆర్ట్ గురించి, రీజనల్ లెవెల్ ఆర్టిస్టుల గురించి, అంతేకాకుండా తెలంగాణలోని కళాకారుల గురించి, తెలంగాణలోని ఫేమస్ ఆర్టిస్టుల గురించి, తెలంగాణలోని కంటెంపరీ ఆర్టిస్టుల గురించి మనం లోతైన విశ్లేషణ చేస్తున్నాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ లక్ష్మా గౌడ్ అనే ఆర్టిస్ట్ ఉన్నారండి, the great artist in Telangana, the Lakshma Goud and Thota Vaikuntham and some of the artist.
సో లక్ష్మణ్ గౌడ్ కంటెంపరీ ఆర్టిస్టులు ఉన్నారనే విషయాన్ని మనం తెలుసుకోవాలి, లోతైన అవగాహన చేయాలి. సో ఈ విధంగా మనకి మనం ప్రతి ఒక్క పాయింట్ని పిన్ టు పిన్ మనం చదువుకున్నట్లయితే ఎగ్జామ్ని మనం క్రాక్ చేయడానికి, సక్సెస్ అవ్వడానికి 99% రేట్ ఉంటుంది అన్నమాట. ఓకే, ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే మనకి మరి ఎగ్జామ్ ప్యాటర్న్ మనకి వచ్చిన లాస్ట్ టైం ఏ విధంగా ఇవ్వడం జరిగిందంటే మనకి 80% మనకి ఆర్ట్ సబ్జెక్ట్ ఇస్తే రిమైనింగ్ 20% అనేది మరి జనరల్ స్టడీస్కి ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ టైం అదే విధంగా ఉంటుందా, ఏ విధంగా ఉంటుంది అనేది చాలా మంది అభ్యర్థులకు సందేహం అనమాట. సో కాబట్టి ఈ వెయిటేజ్ మారుతుందా మారదా, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా మనము చాలా డీటెయిల్గా ఆన్లైన్ క్లాసెస్లోనే మనం నేర్చుకుంటాం అనమాట. సో ఇంకొక అంశం ఏంటంటే మీరు ఈ ఆన్లైన్ క్లాసెస్ నేర్చుకోవడం వల్ల, ఓన్లీ నా క్లాసెస్ వినడం వల్ల ఓన్లీ ఆర్ట్ ఎగ్జామ్ ఒకటే కాదండి, మీకు లైఫ్లో ఆర్ట్ పైన మీ కెరియర్ని సాధించుకోవాలనుకున్న, మీ కెరియర్ని నిలబెట్టుకోవాలనుకున్న ఆర్ట్ పైన మీరు ఎక్కడైనా లేపు స్కూల్లో, ఎక్కడైనా ప్రైవేట్ స్కూల్లో కానీ ఇంటర్నేషనల్ స్కూల్లో కానీ ఎక్కడైనా జాయిన్ అవ్వాలన్నా కానీ నా క్లాసెస్ అనేవి మీకు ఒక వెపన్గా పనికొస్తాయి అన్నమాట. ఓకే, మీలో కాన్ఫిడెంట్ పెంచుతాయి. ఓకే, ఆర్ట్ గురించి కంప్లీట్ పిక్చరైజేషన్ అనేది మీ మైండ్లో కూర్చుంటుంది, అసలు ఆర్ట్ అంటే ఏంటిది అనేది. ఓకే, సో ఇక్కడ నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ ఆన్లైన్ క్లాసెస్ అనేవి మనం అందిస్తున్నాం అనమాట. ఆన్లైన్ క్లాసెస్ సో మనకి యాప్లో ఒక కోర్స్ మనం క్రియేట్ చేస్తున్నాం. ఇక్కడ ముందుగా మనకి ప్లే స్టోర్ నుంచి చిరంజీవి ఎడ్యుకేషన్ అనే ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఇన్స్టాల్ చేసుకోండి. సో దీంట్లో మనకి సమ్మర్ బ్యాచ్ 2025 అని చెప్పేసి మరి ఒక కోర్స్ క్రియేట్ చేయబడి ఉంటుంది. సో దీంట్లో మనకి దీనికి సంబంధించిన అన్ని అంశాలన్నీ కూడా దాంట్లో మనము ఆ కోర్సులో అప్లోడ్ చేస్తాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు క్లాస్ అయింది, ఈ రోజు ఒక 3 అవర్స్ ఆర్ట్ అయింది, 3 అవర్స్ జిఎస్ అయింది, దానికి సంబంధించిన క్లాసెస్ అన్ని కూడా మీకు దాంట్లోనే ఆ కోర్సులోనే అప్లోడ్ చేస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మీరు ఆ రోజు ఒక రోజు మీరు ఏదైనా పని మీద మీరు క్లాస్ అటెండ్ అవ్వలేదు, ఆ క్లాస్ జరిగినా కానీ అదే క్లాస్ని మనం ఏం చేస్తామంటే ఏ రోజు మీరు ఆబ్సెంట్ ఉంటారో ఆ ఆబ్సెంట్ సంబంధించిన క్లాస్ అనేది మీకు సేమ్ కోర్సులోనే మీకు మనము అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మీకు 6 months validity తోటి కోర్స్ ఉంటుంది. 6 నెలల వరకు కూడా ఆ కోర్స్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. మీరు ఏ టైం డౌట్ ఉన్నా కానీ మీరు 24/7 వరకు ఏ టైంలో మీకు ఏ డౌట్ ఉన్నా కానీ ఆ క్లాస్ ఓపెన్ చేసుకొని మీరు వినొచ్చు. మీరు ఆబ్సెంట్ ఉన్న క్లాసు వినొచ్చు, తర్వాత అటెండ్ అయిన క్లాసులు కూడా అన్ని క్లాసులు కూడా ఈ 30 to 35 days సంబంధించిన ఆల్ the classes అనేవి మీకు అందులో మీకు అప్లోడ్ చేయబడతాయి అనే విషయాన్ని ఇక్కడ గ్రహించాలి. ఓకే, అన్ని క్లాసెస్ అప్లోడ్ చేయబడతాయి. జిఎస్, ఆర్ట్ రెండు సబ్జెక్టులు, రెండు ఈ 100 మార్క్స్ సంబంధించిన ప్యాటర్న్ ఏదైతే ఉందో అవన్నీ కూడా దాంట్లోనే మనకి ఎక్కడంటే అదే సేమ్ కోర్సులోనే మనం అప్లోడ్ చేస్తాం అన్నమాట. కాబట్టి 6 నెలల వరకు మీకు అది వ్యాలిడిటీ ఉంటుంది. సో అప్పటి వరకు 24/7 ఎప్పుడైనా మీరు ఆ క్లాసెస్ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఓకే సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మరి చాలా మంది ఓన్లీ మెటీరియల్ కావాలి సార్ అంటున్నారు. మెటీరియల్ అనేది మనకి ఇక్కడ మనకి ఈ ఆన్లైన్ క్లాసెస్ తీసుకున్న వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే ఒక ఆఫర్ ప్రైస్ అనమాట. మనకి 6 months validity, 24/7 ఎప్పుడైనా మీరు ఆ క్లాస్ వినొచ్చు. తర్వాత లైవ్ క్లాసెస్ అంటే ఒక ఆఫ్లైన్ క్లాసెస్లో మనం ఏ విధంగా టీచ్ చేస్తామో అంత డీటెయిల్స్ స్టడీ ఉంటుంది. క్వశ్చన్స్ అడుగుతాం మనం, ఓకే, క్వశ్చన్స్ అడుగుతాం. ఆ క్వశ్చన్స్ ఆన్సర్ ఒక కాన్సెప్ట్ చెప్పినాక ఆ డ్రాయింగ్ అనే కాన్సెప్ట్ ఉందండి, డ్రాయింగ్ అనే కాన్సెప్ట్ చెప్పినాక దానిపైన క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేపిస్తాం. ఆ లైవ్ క్లాస్లోనే ఆ క్వశ్చన్స్ ఆన్సర్ మీ ద్వారా రాబట్టగలుగుతాం. ఒకవేళ మీరు తప్పు చెప్పినా నేను ఆన్సర్ చెప్తాను. సో ఆ విధంగా మనకి ప్రాక్టీస్ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఏమి అట్లా ప్రతి కాన్సెప్ట్ పైన మనం పిక్చరైజేషన్, కంప్లీట్ పిక్చరైజేషన్ మన మైండ్లో ఉంచుకున్నట్టయితే ఎగ్జామ్లో క్వశ్చన్ పడ్డ వెంటనే మనం క్రాక్ చేయొచ్చు, క్వశ్చన్ మిస్ అవ్వకుండా మనం ఆన్సర్ చేయొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మరి మెటీరియల్ అనేది ఈ క్లాసెస్ ఎవరైతే జాయిన్ అవుతారో ఈ క్లాసెస్ జాయిన్ అయిన వారందరికీ కూడా మెటీరియల్ ఇవ్వబడుతుంది అనమాట. సో ఆ మెటీరియల్ ఎట్లా అయిందనేది నేను మీకు తర్వాత నేను చెప్తాను. ఓకే, నెక్స్ట్ డెమో క్లాస్ తర్వాత మీకు డీటెయిల్స్ ఇవ్వబడుతుంది. సో ఈ ఇంకా నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటంటే ఆన్లైన్ క్లాసెస్ బెనిఫిట్ ఏంటంటే మనకి ఆఫ్లైన్ క్లాసెస్ అనేవి ఇప్పుడు ఉన్న ప్రస్తుత జనరేషన్లో, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల కండిషన్స్లో మనకి ఆఫ్లైన్ క్లాసెస్ అనేవి చాలా వ్యయ ప్రయాసతో కూడుకున్నది. ఇంకొకటి మన ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఈ కోర్సెస్ చేసిన వాళ్ళు మెయిన్లీ మోస్ట్లీ the families తోటి రిలేషన్ ఉన్నదన్నమాట. అంటే పిల్లలు హస్బెండ్ ఫ్యామిలీని చూసుకోవడం ఇట్లాంటి బాధ్యతలు ఉన్న వ్యక్తులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మరి వీళ్ళని ఫ్యామిలీని వదిలిపెట్టి బయటికి వచ్చేసి క్లాసెస్ తీసుకోవడం అనేది ఇది చాలా హెక్టిక్ అనమాట. సో అంతేకాకుండా ఒక హాస్టల్లో ఉండడం, మరి హాస్టల్లో ఉండి హాస్టల్లో ఫుడ్ కొందరికి పడవచ్చు పడకపోవచ్చు, నెలల తరబడి అక్కడ ఉండి ఆ కోచింగ్ సెంటర్లో ఉండి ఇబ్బంది పడే కంటే మనకి తక్కువ ఖర్చుతోటి క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వాలిటీ క్లాసెస్ అందించడమే లక్ష్యంగా మరి Sahaja art online classes Chiranjeevi education అనే YouTube ఛానల్ నుంచి మనం అందిస్తున్నాం అనమాట. So download our app Chiranjeevi education from the Play Store. Okay, so ఈ మనీ ఖర్చు ఒకటే కాకుండా మనం ఒకటేనే కాదు, మనము ఒక ఫ్యామిలీని మన ఫ్యామిలీని వదిలేసి కొంత దూరం వెళ్ళి అక్కడ క్లాసెస్ తీసుకోవడం అనేది చాలా అన్ని రకాలమైన ఇబ్బందులతో కూడుకుంది, ఖర్చుతో కూడా కూడుకున్నది. ఒక రకంగా హాస్టల్ ఫీజు పే చేయడం, మన క్లాసెస్ తీసుకోవడమే ఇక్కడ ఇన్స్టిట్యూట్ పే చేసి క్లాసెస్ తీసుకోవడం అనేది, ఆఫ్లైన్ క్లాసెస్ తీసుకోవడం అనేది చాలా హెక్టిక్. ఇలాంటిది మనం అక్కడ హాస్టల్ ఫీజు పే చేయడం, జర్నీ అని చాలా వరకు చాలా సమస్యలు రావడం జరుగుతుంది. సో దీన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరి అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీకు కన్వీనియంట్ టైంలో మీరు 24/7 వరకు ఏ టైంలోనైనా క్లాసెస్ వినే విధంగా మనం 6 months validity తోటి ఈ సమ్మర్ బ్యాచ్ 2025ని మనం స్టార్ట్ చేస్తాం అనమాట. సో కాబట్టి మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా మరి ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. మరి ఈ క్లాసెస్ అనేవి చాలా క్వాలిటీగా ఉంటాయండి. సో మనకి ఆల్రెడీ కొన్ని క్లాసెస్ అనేవి Sahaja art online classes YouTube ఛానల్లో మనం అప్లోడ్ చేసినాం. చాలా మందికి కూడా మన గురించి, మన క్లాసెస్ గురించి అందరికి కూడా తెలిసే ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే డెమో క్లాస్ వచ్చేసి మనకి 7th 5th అంటే May 7th 10 o'clock ఉంటుంది అనమాట. మనకి ఆన్లైన్ లింక్ సెండ్ చేస్తాం. సో ఆన్లైన్ లింక్ అనేది మనకి మన యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. చిరంజీవి ఎడ్యుకేషన్ అనే యాప్ని ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకోండి. దాంట్లో చాలా క్లియర్గా మీకు ఈ యాప్ లింక్ అనేది ఏ కోర్స్ అయితే క్రియేట్ చేసిందో ఆ కోర్స్ని క్లిక్ చేయాలి మీరు. అందులో లైవ్ అనేది ఆప్షన్ ఉంటుంది అనమాట ఆ రోజు. సో ఆ లైవ్ని క్లిక్ చేసినట్టయితే ఆ రోజు వరకే మీకు క్లాస్ వస్తుంది. ఓకేనా? ఎవరైతే ఆ కోర్స్ను పర్చేజ్ ఫోన్పే ద్వారా పర్చేజ్ చేసి కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఎప్పుడు మీరు ఆ లైవ్ క్లాస్ని క్లిక్ చేసినా వస్తుంది. కానీ ఆ లైవ్ అనే ఆప్షన్ అనేది ఆ 7th తర్వాత డెమో తర్వాత ఎవరికి కూడా అది ఓపెన్ కాదనమాట. ఈ కోర్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఆ లింక్ అనేది ఓపెన్ అవుతుందనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో కాబట్టి ఇంకొక అంశం ఏంటంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ క్లాసెస్ని మిస్ చేసుకోకండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఆర్ట్ సబ్జెక్ట్ ఈ ఎగ్జామ్ ఒకటే కాదు, ఈ ఎగ్జామ్కి 110% ఉపయోగపడుతుంది. ఈ ఎగ్జామ్ ఒకటే కాకుండా మనకి ఫ్యూచర్ సంబంధించిన ఆర్ట్ని కెరీర్గా ఎంచుకోవాలనుకునే అందరికీ కూడా ఒక స్టూడెంట్గా, ఒక టీచర్గా మీరు ఉపయోగించుకోవాలనుకున్నా, లేదా ఆర్ట్ ప్రాక్టీస్ చేస్తూ ఒక ప్రొఫెషనల్ ఆర్టిస్ట్గా మీరు వెళ్ళాలనుకున్నా, లేకపోతే ఫర్దర్గా మీ హాబీగా ఆర్టిస్ట్గా మీరు ఎదగాలనుకున్నా కానీ మన క్లాసెస్ 100% మీకు ఉపయోగపడతాయి అన్నమాట. ఎలాంటి డౌట్ లేదు ఈ విషయంలో. సో కాబట్టి మరి మనకి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ పెడుతున్నాం. ఇది WhatsApp group channel, Telegram channel అనమాట. సో దీంట్లో జాయిన్ అవ్వండి. మనకి ఫర్దర్గా ఎగ్జామ్ ప్రిపరేషన్ వరకు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా మనం ఈ వాట్సాప్ గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో మనము ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుంటాం. సో ఫర్దర్గా మరి ఇంకా మిగతా విషయాలు చూసినట్లయితే మనకి ఓకే, ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం మనకి మరి ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా మీరు పర్సనల్గా నాకు మెసేజ్ పెట్టినా కానీ, if in case ఒకవేళ మొబైల్ మీరు లిఫ్ట్ చేయకపోయినా కానీ పర్సనల్గా నాకు వాట్సాప్లో మెసేజ్ కానీ టెలిగ్రామ్లో కానీ మెసేజ్ కానీ అందించండి, మీకు రెస్పాండ్ అవుతుంది. ఓకే, సో మరి మనం అందరం కలిసి కూడా మరి ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ preparation దృష్టిలో పెట్టుకొని మరి చాలామంది అభ్యర్థులు మరి ఇక్కడ ఎగ్జామ్ గురించి చాలా వరకు సందేహాలు ఉన్నాయి. వీటన్నిటి డౌట్స్ అనేవి కూడా మనం క్లారిఫికేషన్ చేద్దాం, ముందుకెళ్దాం. ఇంకొక అంశం వెరీ ఇంపార్టెంట్ అంశం ఏంటంటే అప్డేటెడ్ పుస్తకాలు వస్తున్నాయి. వెయిట్ ఫర్ సమ్ టైం, కొంత టైం ఇవ్వండి నాకు, మీకు అందరికీ కూడా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ తోటి మెటీరియల్ అందించడం జరుగుతుంది. బుక్స్ అయితే బుక్స్, లేదంటే మెటీరియల్ అయితే మెటీరియల్ మీకు అందించడం జరుగుతుంది. పాత పుస్తకాలు కొనకండి, మార్క్స్ను పోగొట్టుకోకండి. ఎందుకంటే పాత పుస్తకాలు మనకి కొంతవరకు ఈ కొంత లాంగ్వేజ్ సంబంధించిన ట్రాన్స్లేషన్ సరిగ్గా జరగలేదన్నమాట, అదొకటి. అంతేకాకుండా రీసెంట్గా జరిగిన ఎగ్జామ్ని మనం దృష్టిలో పెట్టుకొని మనకి అద్భుతమైన లాస్ట్ టైం అంటే 2023లో జరిగిన ఎగ్జామ్ సంబంధించిన ప్యాటర్న్ సంబంధించి మనకి మెటీరియల్ మొత్తం కూడా చేంజ్ చేయడం జరుగుతుందన్న విషయాన్ని ఇక్కడ గ్రహించాలి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి మనకి మీ పైసలు వేస్ట్ చేసుకోవడమే కాకుండా ఆ డిఫరెంట్ డిఫరెంట్ రకరకాలైన పుస్తకాలు మార్కెట్లో రకరకాలైన పుస్తకాలు చదవద్దు. మీకు ఏ ఫ్యాకల్టీ మీకు ఇంట్రెస్ట్, మీరు ఏ ఫ్యాకల్టీ క్లాసెస్ వింటారో, తర్వాత మీరు ఏ క్లాసెస్ ఎక్కువగా మీరు మైండ్కి బాగా రిలాక్స్గా సబ్జెక్ట్ అండర్స్టాండింగ్ ఉంటుందో అదే మెటీరియల్ చదివితే మీకు కాన్సెప్ట్ మైండ్లో కూర్చుంటుంది. క్వశ్చన్ ఏ విధంగా అడిగినా కానీ మీరు ఈజీగా ఆన్సర్ చేస్తారు. మనకి ఏది పడితే అది పుస్తకాలు చదివి, ఆ పుస్తకం చదివి, ఈ పుస్తకం చదివి, మరి 10 పుస్తకాలు చదివితే, 2-3 పుస్తకాలు చదివితే కూడా మీ మైండ్ డిస్టర్బ్ అవుతుంది. ఏ పుస్తకంలో ఉన్న మ్యాటర్ మీకు మైండ్లో కూర్చోదు. అందుకని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ముఖ్యంగా ముఖ్యంగా నెంబర్ ఆఫ్ టైమ్స్ పుస్తకాలు చదవకండి. ఓకే, ఒకే ఒక పుస్తకం చదవండి, దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి. అంటే వేరే వేరే పుస్తకాలు చదవకండి, ఒక్క పుస్తకాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. అప్పుడు మీరు ఎగ్జామ్ని క్రాక్ చేయగలుగుతారు. అంతేకాకుండా ఎగ్జామ్ ప్రిపరేషన్లో భాగంగా మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే అంశాలపైన చాలా డీటెయిల్గా క్లిస్టర్ క్లియర్గా మనం లైవ్ క్లాసెస్ మనం వెళ్దాం. సో May 7th నాడు మనం డెమో క్లాస్లో మళ్ళీ కలుద్దాం. So thank you all.